రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 30వ వచనము. రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకును నీ చెయ్యి చాచి ఉండగా నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యమును బోధించునట్లు అనుగ్రహించుము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని పరిశీలించినట్లయితే శిష్యులందరికీ శ్రమకాలం వస్తుంది. వారందరూ కూడా అధికారుల చేత భయభ్రాంతులకు లోనవుతూ ఉంటారు. వారు బెదిరిస్తూ ఉంటారన్నమాట. మీరు ఈ సువార్తను ప్రకటించకండి, మీరు ఇక్కడ పరిచర్య చేయవద్దు అనేటువంటి బెదిరింపులు వారికి కూడా వస్తాయి. దానికి తోడు వారి నాయకుడు అయినటువంటి యేసయ్య శిలువ మరణం పొందటం వల్ల వారు దుఃఖాక్రాంతులై ఉంటారు. ఈ రీతిగా వారి యొక్క మనస్సాక్షి బలహీనమైపోతుంది. అయితే వారు చేసింది ఏంటంటే వారందరూ కూడుకొని దేవునికి ప్రార్థన చేశారు. ఆ శక్తిని ఇవ్వమని ఆయనను వేడుకొన్నారు. ధైర్యము చెడిపోయినటువంటి స్థితిలో వారు ఈ ప్రార్థన చేసి ఉన్నారు. రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకును నీ చెయ్యి చాచి ఉండగా నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యమును బోధించునట్లు అనుగ్రహించుము. మరి దేవుడు ఇలాగ ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించిందంట. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారే దేవుని వాక్యాన్ని ధైర్యంగా బోధించారంట. ఈ వాక్యం ద్వారా మనము తెలుసుకోవాల్సింది ఈ సంఘటనల ద్వారా అంటే, మనము ఏ పరిస్థితుల్లోనైనా భయము కలిగి ఉన్నామా? ఆ భయాలను తొలగించటానికి దేవుని యొద్దకు వెళ్ళి మొరపెట్టుకోవాలి. ఆయన శక్తిని ప్రసాదించమని ఆయనను వేడుకొన్నట్లయితే ఆయన అద్భుత రీతిగా మనకు ధైర్యాన్ని అనుగ్రహిస్తాడు. ఇంకా ఆత్మశక్తిని మన మీద కృమ్మరింపజేస్తాడు. దేనికైతే నీవు భయపడుతున్నావో దానినే నీకు స్వాధీనము చేసివేస్తాడు. అంత గొప్ప దేవుడును మనము కలిగి ఉన్నాము. కాబట్టి ప్రియులారా, శిష్యులకే ఇలాంటి భయములు తప్పలేదు. ఆయనతో పాటు సహవాసం చేసి 3.5 సంవత్సరములు ఆయనతో పాటు కలిసి తిరిగి ఆయన వద్ద నేర్చుకొని ఆయన ద్వారా కృపావరములు పొంది ఆయనతో కలిసి భోజనము చేసినటువంటి వారే మరి ఆయన వెళ్ళిపోయిన తరువాత భయపడుతూ మనుషులు పెట్టేటువంటి నిందలకు కానీ వారు పెట్టేటువంటి బెదిరింపులకు కానీ వారు కూడా జడిసి దాక్కున్నారు. అయితే మరలా పరిశుద్ధాత్మ ప్రేరేపణతో వారందరూ ఏకంగా కూడి ప్రార్థన చేసినప్పుడు దేవుడు పరిశుద్ధాత్మ ద్వారానే వారికి ధైర్యాన్ని కలిగించాడు. ఎందుకంటే నేను మీకు ఆదరణకర్తను పంపిస్తాను, ఆయన వచ్చి సదాకాలము మీతో కూడా ఉండును, మీలో ఉండును అని యేసయ్య స్వయంగా సెలవిచ్చాడు కదా. ఆ ఆదరణకర్తే పరిశుద్ధాత్ముడు. కాబట్టి ఇప్పటి పరిస్థితుల్లో దేనికి నీవు నేను భయపడుతున్నామో ఆ పరిస్థితులను బట్టి, ఆ భయాలను బట్టి మనము కూడా ప్రార్థన చేయటానికి అర్హులమే. మనము ఆ ప్రార్థనలు చేసినప్పుడు దేవుడు తన యొక్క ఆత్మశక్తితో ఇంకా మనలను నింపుతాడు. ఆ పరిశుద్ధాత్ముడు ప్రజ్వలింపబడతాడు. అప్పటి వరకు నీకు రాని ఆలోచన, లేక అప్పటి వరకు నీకు లేని ఆ మనస్సాక్షిని నూతన పరచి నీకు బహుధైర్యాన్ని పుట్టిస్తాడు. బహుధైర్యంగా నీవు కార్యాలు చేయటానికి దేవుని యొక్క కృప మనకు విస్తరింపబడుతుంది. కాబట్టి ప్రియులారా, ఈ లోకంలో దేని నిమిత్తము మనము భయపడనవసరం లేదని ప్రభువు మరొక్కసారి వాక్యం ద్వారా మనకు బయలుపరుస్తున్నాడు. మరి ఈ రీతిగా శిష్యులను వారి యొక్క భయాల నుంచి తప్పించి వారికి మరలా ఆత్మశక్తిని అనుగ్రహించి కృపా వరములతో వారు ధైర్యముగా వాక్యాన్ని బోధించటానికి స్వస్థపరిచే వరము, మరి దయ్యాలను వెళ్ళగొట్టే వరము మరలా తిరిగి వారికి అనుగ్రహించి వారందరూ అద్భుత ఆశ్చర్య కార్యాలు చేయులాగున వారిని బలపరిచిన దేవుడు ఈరోజు నిన్ను నన్ను కూడా అదే రీతిగా బలపరచటానికి సిద్ధముగా ఉన్నాడు. మనము ప్రార్థన చేద్దాం. మనము ప్రార్థన చేసి ఆయన యొద్ద నుంచి శక్తిని పొందుకుందాం. ఆయన శక్తిని ఎదిరించేటువంటి శక్తి ఈ లోకంలో ఇంకా పుట్టనే లేదు, అది పుట్టదు కూడా. కాబట్టి ఆ శక్తినే మనం ఆశ్రయించి దానిని మనం పొందుకొని ఆయన అనుగ్రహించిన శక్తి చేత, ఆ బలము చేత, ఆ ధైర్యము చేత లోకాన్ని, దానిలో ఉన్న శత్రువులను మనము జయించి విజయవంతమైన విశ్వాస వీరులుగా మనం యొక్క జీవితాన్ని కొనసాగించుకుందాము, ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడైనటువంటి ప్రియ పరలోకపు తండ్రి, తండ్రి కుమార పరిశుద్ధాత్మగా త్రియేక దేవునిగా మా మధ్య సంచరించుచు మాలో ఉన్నటువంటి దేవ, నీ ఘనమైన నామానికి వందనాలు. అవునయ్యా, మరి నీ యొక్క ఆదరణకర్తను మాకు అనుగ్రహించావు. ఆయన మాకు సమస్తాన్ని బోధిస్తాడు. సమస్తాన్ని ఆయన ద్వారా నీవు మాకు అనుగ్రహిస్తావు. మేము చేసే ప్రార్థనలు సఫలీకృతము కూడా మరి పరిశుద్ధాత్మ ద్వారా నీవు చేస్తావు. కాబట్టి మేము ప్రార్థించినప్పుడు ఆయన యొక్క శక్తిని మాలో నీవు తిరిగి జనింపజేస్తావు, దానిని వృద్ధి పొందిస్తావు. అప్పటి వరకు లేనటువంటి శక్తి కంటే అధికమైన శక్తిని మాకు అనుగ్రహించి దాని ద్వారా మాలో ధైర్యాన్ని పుట్టిస్తావు, మాలో వివేకాన్ని పుట్టిస్తావు, మాలో జ్ఞానాన్ని పుట్టిస్తావు. కాబట్టి మాలో విశ్వాసము దాని ద్వారా పెరిగి మేము విశ్వాసంతో ఆ కార్యాలన్నీ చేయగలుగుతాము. మరి అలాంటి శక్తి సామర్థ్యాలు ఈ దినమున ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకు మీరు అనుగ్రహించండి. ఎవరెవరైతే ఏ భయాలలో ఉన్నారో వారందరినీ ఆ భయాల నుంచి తొలగించి మమ్మల్ని అందరినీ కూడా ధైర్యపరచండి. ఏ పరిస్థితులైతే, ఏ మనుషులైతే మమ్మల్ని భయపెట్టుచూ ఉన్నారో, ఎవరైతే మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారో ఆ బెదిరింపులకు మేము భయపడకుండా, ఆ పరిస్థితులకు మేము బెదిరిపోకుండా వాటన్నిటినీ మేము జయించడానికి శక్తి సామర్థ్యాలను నూతనంగా అనుగ్రహించి నీ ఆత్మశక్తితో మమ్మల్ని నింపి నడిపించవలసిందిగా వేడుకొనుచున్నాము. నీకే స్తోత్రాలు. మరి ఈ రోజంతట్లో కాపాడండి. మేము చేసే ప్రతి పనిలోనూ నీ యొక్క ఆత్మశక్తితో మమ్మల్ని నింపి విజయవంతంగా మేము వాటిని ముగించగలగటానికి కృప చూపించండి. అదేవిధంగా నీ పరిశుద్ధమైన పరలోక జ్ఞానముతో మమ్మల్ని అందరినీ కూడా నింపి నడిపించవలసిందిగా వేడుకొంచున్నాం. మాలో ఉన్న ప్రతి వ్యర్థతలు, వ్యతిరేకతలు తొలగించి నీ నామాన్ని ఘనపరిచే వారముగా, నీ నామాన్ని కనపరిచే వారముగా మేమందరం ఈ లోకంలో జీవించటానికి నీ ఉన్నతమైన కృప మా అందరేళ్ల విస్తరింపజేసి ఆశీర్వదించవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.